ఈ నవరాత్రుల టైంలో అమ్మవారి దర్శనం దొరకడం అంటే మాటలా చెప్పండి. మనం చాలా రోజుల నుంచి ఏదన్నా గుడికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాం, కానీ వెళ్ళలేకపోతున్నాము అని అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? ఆ దేవుడి దగ్గర నుంచి మనకి పిలుపు రాలేదని.
మా
పెద్ద చెల్లి వాళ్ళ పాపకి పుట్టింటికలు అయితే తీస్తున్నారు, అందుకనేసి నందవరంకి అయితే తీసుకెళ్తున్నారు అనమాట అందరినీ.
మేము
ఒక టూ డేస్ ముందు వెళ్ళాం, కానీ మా అమ్మ వెళ్ళి ఆ రోజు ఈవినింగ్కి వచ్చింది. వచ్చేటప్పుడు ఇంకా పక్క రోజు ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పి పూలు తీసుకొచ్చింది, అందరు పెట్టుకుంటారు కదా అని. తీసుకొచ్చేదేదో కట్టిన పూలు తీసుకొస్తే పని అయిపోద్ది కదా, అట్లా కాకుండా విడి పూలు తీసుకొచ్చింది. అవేమో చాలా చిన్నగా ఉన్నాయి.
అన్నీ
కట్టేసరికి దాదాపు ఒక టూ అండ్ హాఫ్ అవర్ అయింది. ఆ చీకట్లో ఫ్లాష్ లైట్ వేసుకొని కట్టేసరికి కళ్ళు అయితే దెబ్బకి మంటలు వచ్చేసాయి. ఇంకా నైట్ బద్వేలు అనుకుంటా ఫుడ్కి ఆపారు. ఇంటి దగ్గరే డిన్నర్ అంతా ప్రిపేర్ చేసుకొచ్చేసాము. ఇంకా తీసుకొచ్చిన ఫుడ్ని తినేసాము. ఇంకా ఆ తర్వాత వన్ ఓ క్లాక్ రీచ్ అయ్యామనుకుంటా నందవరానికి. వెళ్ళేసరికి గుడి క్లోజ్ ఉంటుంది కాబట్టి ఊరికట్లా వెళ్ళి చూసి తర్వాత రూమ్కి అయితే వెళ్ళామన్నమాట.
అసలు ఆ
టైంలో రూమ్స్ ఉంటాయో ఉండవో అని డౌట్గా వెళ్ళాము, కానీ ఎలాగో దేవుడి దయ వల్ల దొరికాయి. ఎందుకంటే పిల్లలే పది మంది ఉన్నారు, ఇంకా నైట్ పడుకోవాలి, మార్నింగ్తో కొంచెం ఫ్రెష్ అవ్వాలి, లేడీస్ ఉన్నారు, వాష్రూమ్స్ ఖచ్చితంగా కావాలి.
ఎలా
ఎలాగోలా ఫైనల్గా రూమ్స్ అయితే దొరికిపోయినాయి కదా. మా పిల్లలు వ్యాన్లో ఏమో ఫుల్గా పడుకున్నారు, రూమ్కి రాగానే కథలు మొదలు పెట్టారు.